రాజు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. సార్ దయచేసి రెండు నిమిషాలు, టైము కాలం అతీతం అవుతుంది.
నమస్తే. సభకు అధ్యక్షత చెందిన మన మాజీ ఎమ్మెల్యే గారు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి, మరి మన జిల్లా అధ్యక్షులు గని వీరాంజనేయులు గారికి, మరి వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మన జనసేన సోదరులందరికీ, ఇక్కడ విచ్చేసిన పేరు ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ప్రకారము, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు ఆదేశం ప్రకారము మన బీసీ సమావేశాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మన బీసీలు అంటే తెలుగుదేశం. మరి ఆనాడు మన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన బీసీల కోసం మరి రాజ్యాంగం ప్రకారము ఒక చట్టం చేసి, మరి పార్లమెంట్లో కూడా ఒక బిల్లు చేసి మన బీసీలకి ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ తెచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు శాతాన్ని ఉన్న మన బీసీ రిజర్వేషన్ని ముప్పై నాలుగు శాతం మరి స్థానిక సంస్థల్లో మరి ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా, పంచాయతీ వార్డు సభ్యులుగా, కౌన్సిల్లుగా చేసిన ఘనత మరి చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ దుర్మార్గుడు వచ్చాక మరి మీరు మీరు చూసే ఉంటారు, ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ని మరి బీసీలు అంటే ప్రేమ అన్నాడు. పదహారు వేల ఎనిమిది వందల ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, మరి వార్డు నెంబర్లు పదవులు రద్దు చేసిన ఈ దొంగని మీరు గమనించారా లేదో ఒకసారి తెలుసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. మరి ఉన్న మన రిజర్వేషన్ని తగ్గించ తగ్గించడానికి ఆ రోజుని బీసీలందరినీ నేను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. మన స్థానికంగా ఎక్కడ అభివృద్ధి చెందుతామనే ఉద్దేశంతో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ని మరి ఇరవై నాలుగు శాతానికి తెచ్చిన ఈ దుర్మార్గాన్ని మీ అందరూ మర్చిపోవద్దు. ఎందుకంటే మరి ఆర్థికంగా కూడా మరి అనేక పథకాలు ప్రవేశపెట్టి మన చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకం పథకం ప్రవేశపెట్టి ఎంతో మందికి చేతి వృత్తుల వారికి అనేక పనిముట్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి మన బీసీ సబ్ ప్లాన్ కూడా ఇంత వచ్చాక రద్దు చేయడం జరిగింది. మీరు చూసుంటారు, ఈ ఐదు సంవత్సరంలో ఎవరైనా ఒక్క లోన్ తీసుకున్నారా బీసీ సోదరులు? గమనించండి, మరి వ్యతిరేకతను మరి గమనించండి. ఆనాడు కూడా మరి ఎన్టీ రామారావు గారు మన బీసీ బీసీ బిల్లు ఈపీ సింగ్ గారు మరి పార్లమెంట్లో మన ఎన్టీ రామారావు గారు మనకి ఉన్నప్పుడు ఆ బిల్లు కూడా ఆ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు అడ్డు చెప్పడం జరిగింది. ఆ ఏది ఏమైనా ఆ రోజుని నేషనల్ ఫ్రంట్ అధికారంలో ఉండటం వలన, ఈయన చైర్మన్గా ఉండటం వలన కూడా మన బీసీలకి ఆ రోజున మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ మరి చాలామంది జిల్లా పరిషత్ చైర్మన్లుగా మరి ఎమ్మెల్యేలుగా అయ్యారంటే ఈ మహానుభావుడు పెట్టిన భిక్షని మన బీసీ సోదరులండి గమనించవలసిందిగా కోరుకుంటున్నా. అదే కాకుండా మరి మన సోదరుడు ముద్రబోయిన వెంకటేశ్వర గారు ఉన్నారు. మరి ఇవాళ పది పది సంవత్సరాలు మరి మన బీసీ నాయకుడిగా మరి ఇప్పుడు ఏ నియోజకవర్గంలో మన బీసీలకి మనకు ఉందంటే సైనికులు సైనికులుగా పోరాడి ఈ ఎలక్షన్లో మంచి మెజార్టీలో గెలిపించడం గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర భవిష్యత్తు మీ అందరూ చూడు అధ్వానంగా ఉంది. మరి వ్యవస్థలన్నీ నాశనం అయిపోయి ప్రజలందరూ గమ గమనించాలి. మరి రాష్ట్ర భవిష్యత్తు మరి మనం ఈ ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు చేసుకోకపోతే మన ఎవరికి ఏది మిగలదని మేమందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఎంచుతున్నా. తెలుగుదేశం, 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ నాయకుడు శ్రీ గౌరవనీయులు ముద్రబోయిన వెంకటేశ్వరరావుని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి జయహో బీసీ కార్యక్రమానికి సభా అధ్యక్షులు, మిత్రులు, మన నూజివీడు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఎక్కడున్నాడు ఆయన, వెళ్ళిపోయాడా, జగన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు ఏలూరు జిల్లా పార్లమెంట్కి అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అదేవిధంగా మనకు అబ్జర్వర్గా విచ్చేసినటువంటి రమేష్ గారు, అదేవిధంగా బీసీసీఎల్ నియోజకవర్గ నాయకులు అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా జన సైనికులు మిత్రులు మరీదు శివరామకృష్ణ గారు, అదేవిధంగా మా అన్నగారు వీరబాబు గారు, మా తమ్ముడు అవుతాడులే పనిబాబు గారు, పనిబాబు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధిరథ మహారథులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సోదరులకి, సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. అదేవిధంగా పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా. ముఖ్యంగా చాలా విషయాలు పెద్దలు అందరూ కూడా చెప్పారు.
మరి అన్ని విషయాలు చెప్పారు కాబట్టి ఎక్కువ టైం కూడా ఇప్పటికే కాలాతీతమైంది. ముఖ్యంగా గడిచిన పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది మీరు అందరికీ తెలుసు నాకంటే ఎక్కువగా. ఎందుకంటే గ్రామాల్లో రాజకీయం, టౌన్లో రాజకీయం కానివ్వండి, మాకంటే ఎక్కువగా జనాల్లో ఎక్కువగా ఉంటారు కాబట్టి మీరు మరి ఎందుకు జరిగింది, రెండు సార్లు ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఎందుకు ఓడిపోయాడు అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. వెంకటేశ్వరరావు కాదు ఇక్కడ ఓడిపోయింది. మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మరి నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఫస్ట్ ఈ నూజివీడు నియోజకవర్గంలో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానివ్వండి అధిక సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు తప్పకుండా మిమ్మల్ని గెలిపిస్తారు మిమ్మల్ని అని చెప్పేసి ఆ రోజు మరి నాకు సీట్ ఇవ్వడం జరిగింది. ఏది రెండు వేల పద్నాలుగులో ఇచ్చినప్పటికీ నేనేదో ఆ రోజుకు ఆ రోజు రావడం మూలాన కొంత టైం కూడా చాలేదు. కానీ మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులైతే ఇస్తుస్తా మరి ప్రచారాలు చేశారు. ఆయన స్థానికుడు కాదు, ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు, గెలిచినా ఇక్కడ ఉండడు, ఓడిపోయినా ఇక్కడ ఉండడు, మళ్ళా మేమే మీకు గతి అని గ్రామాల్లో చాలా ప్రచారం విస్తృతంగా చేశారు. అయితే నేను చెప్పా, నేను గన్నవరంలో ఎమ్మెల్యేగా కూడా చేశాను ఇండిపెండెంట్గా. మరి మీరు అందరూ కూడా నమ్మాలని చెప్తే మరి ఆ రోజు మరి ఏదైనా కానీ కొంత తేడాతో ఓడిపోయాం. ఓడిపోయినప్పటి నుంచి కూడా ముఖ్యంగా మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఒక ఆఫీసు నిర్మాణం పెట్టి ఆఫీస్ అక్కడ పెట్టడమే కాకుండా పార్టీ ఆఫీసు బ్రహ్మాండంగా మరి తయారు చేసి అన్ని రకాలుగా అంగులన్నీ కూడా మనం మీటింగ్లు పెట్టాలన్నా లేదు నియోజక స్థాయిలో ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా మరి కంటిన్యూగా చేసుకొచ్చాం. చేసుకొచ్చిన దగ్గర నుంచి కూడా మరి బ్రహ్మాండంగా పార్టీ కూడా బలోపేతమైంది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా రెండోసారి కూడా ఓడిపోయేసరికి ఇక్కడ మీరు అందరూ ఆలోచించాలి, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఓడిపోలా, మీరు అనుకుంటున్నారేమో వెంకటేశ్వరరావు ఓడిపోయాడని. రెండోసారి కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చింది దేని గురించి ఇచ్చాడు తెలుసా? మీరందరూ ఉన్నారు, గ్యారంటీగా గెలిపిస్తారనే ఒక నమ్మకంతో ఇచ్చారు.
కానీ ఆయన నమ్మకాన్ని మనం నిలబెట్టుకోలేకపోయాం. అది ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఓడిపోయారని మీరు అనుకుంటున్నారు కాదు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఓడిపోయారని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ప్రతి చోట అవకాశం రాదు, వచ్చినప్పుడు మనం ఆ అవకాశం పోగొట్టుకుంటే రాబోయే రోజుల్లో మనకు మన పిల్లల భవిష్యత్తు ఇవన్నీ కూడా మార్పు రావాలంటే బలాన్ని బలహీన వర్గాల్లో కూడా నాయకత్వం ఉంటే తప్ప లేదంటే చాలా కష్టమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇవాళ చూస్తూనే ఉన్నాం, ఇదే జనరెట్ వచ్చి దాన్ని మళ్ళా ఇరవై నాలుగు పర్సెంటేజ్ చేసి దాదాపుగా మనకు వచ్చేటువంటి వాటాలో, మనలో నాయకత్వం వచ్చేటువంటి వాటాలో పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు మనకు వచ్చే అన్ని కూడా పోగొట్టినటువంటి ఈ వ్యక్తిని రాబోయే ఎలక్షన్లో ఏం చేయాలి? మనం చిత్తు చిత్తుగా ఓడించాలి, అంతే తప్ప మనకు ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళు ఎంట గ్యారంటీగా మరి మన పెద్దలు చేస్తున్నాడు వాస్తవమే. మనల్ని చూస్తే మరి ఆ నాయకులు వైఎస్ఆర్ పార్టీకి ఒకటిపడాలని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఎంత మనం ఆవేశంతో ఉన్నాం అర్థం చేసుకోవాలి. నేను మాట్లాడేది తక్కువ, మధ్యలో ఇవ్వాల. ఏది ఏమైనా మరి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు అందరం కూడా మరి తప్పనిసరిగా అదేవిధంగా మనకు అండగా ఉన్నటువంటి జన సైనికులు కానివ్వండి, జన మహిళలు కానివ్వండి, అందరూ కూడా బ్రహ్మాండంగా ఇరవై నాలుగులో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసేంత వరకు నూటికి నూరు రూపాయలు కష్టపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులకి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.
జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి ముద్రబోయిన వెంకటేశ్వర నాయకత్వం, వర్ధిల్లాలి ముద్రబోయిన వెంకటేశ్వర నాయకత్వం. దయచేసి దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన ఏలూరు పార్ల
జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం మించి మరొక సభలాగా బ్రహ్మాండంగా జయహో బీసీ కార్యక్రమం నిర్వహించినటువంటి మీ నాయకులు ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, వేదిక అలంకరించినటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ ప్రముఖులు, జనసేన ప్రముఖులు, సోదరీమణులు, అలాగే మరి ఈ సమావేశానికి చేసినటువంటి బీసీల, ఎస్సీల, ఓసీల అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ, మీడియా సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ, నా ముందు మాట్లాడేటువంటి పెద్దలు కానీ సోదరులు కానీ అన్ని విషయాల మీద మీకు చాలా క్లారిటీ ఇచ్చారు. అయితే ఒక రెండు మూడు విషయాలు నేను చెప్పి, ఎందుకంటే మనమంతా కూడా జయహో బీసీ కార్యక్రమం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు ఇచ్చారు. జనసేన శ్రేణులు కూడా కలుపుకొని ఈ కార్యక్రమాలు చేయండి అంటే మనమంతా కూడా జయహో బీసీ కార్యక్రమాల్ని బ్రహ్మాండంగా నిర్వహించాం. కానీ ఈ సైకో ముఖ్యమంత్రి, ఈ పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, ఈ అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అతను చేసేటువంటి అన్యాయాలు ఎవరం కూడా మనం ఎక్కువగా పట్టించుకోవట్లేదు సోదరులారా. ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడా. ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే నాకు టైం ఇవ్వండి. ఈ దుర్మార్గుడు, ఈ దుష్టుడు బీసీలను ఎంత ఘోరంగా అవమానిస్తా ఉన్నాడో, ఎంత ఇబ్బంది పెడతా ఉన్నాడో ఒక రెండు మూడు విషయాలు మీ ముందు పెడతాను. జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి ఏమంటాడు? నేను మాట తప్పని మడమ తిప్పని ముఖ్యమంత్రిని అంటాడు. అవునా కాదా? మరి మాట తప్పని మడమ తిప్పని ముఖ్యమంత్రి నువ్వైతే తెలుగుదేశం పార్టీలో బీసీలకు అంతా అన్యాయం జరిగింది, నేనంతా కూడా బీసీలను గౌరవిస్తున్నానని యాభై ఏడు కార్పొరేషన్లు ఇచ్చి, అందులో ఒక్కొక్కరికి పది మంది డైరెక్టర్లు ఇచ్చి, సుమారు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలకు పదవులు ఇచ్చి, ఒక్కొక్క కార్పొరేషన్కి వెయ్యి కోట్లు ఇచ్చి ఆయా కులాల అభివృద్ధికి పాటుపడతానన్నటువంటి ఈ సైకో పరిపాలన చేత కాని అసమర్థ ముఖ్యమంత్రి యాభై ఏడు కార్పొరేషన్లో ఒక్క కార్పొరేషన్కైనా ఒక్క కోటి రూపాయల అయినా ఇచ్చాడా లేదా అని చర్చ పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అని బీసీ సోదరులందరినీ, యువతనంతా కూడా నేను కోరుతా ఉన్నా. ఎస్, నువ్వు మాట తప్పని మడమ తప్పని ముఖ్యమంత్రి అని మేము కూడా ఒప్పుకుంటాం. ఎప్పుడు ఒప్పుకుంటాం? యాభై ఏడు చైర్మన్లు ఇచ్చావు, వాళ్ళ కూర్చుంటా కుర్చీలు, కూర్చుంటాక ఆఫీసులు, విధులు, నిధులు, వెయ్యి కోట్లు ఒక్కొక్క కార్పొరేషన్కి ఇస్తానన్నావు, ఒక్క కోటి రూపాయలైనా ఇచ్చావా దుర్మార్గుడా అని చెప్పి ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇటువంటి కార్యక్రమాలు మనం పెట్టుకునేటప్పుడు అటువంటి విషయాల మీద ఈవేళ మీటింగ్ అయిపోయింది, జయహో బీసీ బ్రహ్మాండంగా పెట్టుకున్నామంటే అయిపోలా. రేపు మన గ్రామంలో మనం ఎంత వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, మరొక పార్టీ వాళ్ళు అవ్వచ్చు, మరొక పార్టీ వాళ్ళు అవ్వచ్చు, కూర్చోవాలి. బీసీ సోదరులందరూ ఒకసారి కూర్చో కూర్చొని చర్చ పెట్టాలి. తెలుగుదేశం పార్టీ ఏంట్రా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంట్రా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక మంచి చేస్తే మంచిని మంచి అందంగా తప్ప చెడ్డ అనవద్దురా, అది కూడా చెప్దాం మనం. జగన్మోహన్ రెడ్డి ఏదైనా బీసీలకు న్యాయం చేస్తే మనం కూడా కృతజ్ఞతలు చెప్దాం. దేంట్లో చెప్పాడు రమ్మనండి, సిద్ధం అని చెప్పి సభలు పెడతా ఉన్నాడు. దేంట్లో సిద్ధమో కూడా మనం ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. నూజివీడు జయహో బీసీ ద్వారా మనమంతా కూడా అమరావతిని సర్వనాశనం చేసావు, దాని మీద చర్చకు నువ్వు సిద్ధమా?
పోలవరం ప్రాజెక్టు పడుకోబెట్టేశావు, దాని మీద చర్చకు నువ్వు సిద్ధమా? చదువుకున్న మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే పది పరిశ్రమలు ఇక్కడికి రావాలి. ఆ పరిశ్రమలు రావట్లేదు సరికదా, వాళ్ళంతా కూడా పారిపోతా ఉన్నారు. దాని మీద చర్చకు సిద్ధమా అని మనం అందరం కూడా చర్చించాల్సిన సమయం అయ్యి.